హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఒక middle class person sub 4 compact SUV ఎందుకు ఎక్కువ సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఎందుకు ఎక్కువ సేల్స్ నెంబర్స్ అయితే చూస్తున్నది ఈ సెగ్మెంట్ అనే దాని గురించి అయితే నేను మాట్లాడబోతున్నాను. సో డెఫినెట్గా వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అయితే నేను కవర్ చేశాను. ఫస్ట్ టైం కనుక ఛానల్ వచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. 4 మీటర్ SUV category కనుక చూసినట్లయితే ఎప్పుడు సేల్స్ నెంబర్స్ అయితే ఇంక్రీజ్ అవుతూ వస్తున్నాయి. తర్వాత ఒక కస్టమర్ ఒక నీడ్, తర్వాత ఒక కస్టమర్ ఒక ఆలోచన అయితే మారుతూ వస్తుంది. సో దానికి అనుగుణంగా చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూ ఉన్నాయి కార్ కంపెనీస్. సో మనం కొంచెం పాస్ట్లో వెళ్ళినట్టు చూసినట్లయితే మనకి ఫస్ట్ వచ్చేసి హ్యాచ్ బ్యాక్ కేటగిరీ ఉండేది. హ్యాచ్ బ్యాక్ కేటగిరీ నుంచి సెడాన్ వచ్చింది, సెడాన్ తర్వాత ఎస్యూవి వచ్చింది, ఎస్యూవి తర్వాత ఇప్పుడు కూప్ అనే ఒక డిజైన్ అయితే వచ్చింది. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఎందుకు వచ్చినాయి, సో కస్టమర్ ప్యాటర్న్స్ ఏంటి అనేది కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తాను. హ్యాచ్ బ్యాక్ కేటగిరీగా మనం చూసినట్లయితే అందులో ఫస్ట్ మనకి టాటా ఇండికా ఉండేది, తర్వాత సుజుకి స్విఫ్ట్ ఉండేది, అట్లనే హోండాలోని బ్రియో ఉండేది, అట్ the same time హుందైలోనే i10 ఉండేది. సో ఇవి ఒక హ్యాచ్ బ్యాక్ కేటగిరీలో ఉన్న కార్స్. సో తర్వాత కస్టమర్ డిమాండ్ పెరిగి, తర్వాత కస్టమర్ ఇంకా కొత్తదనం కోరుకోవడం వల్ల, తర్వాత ఇంకా డిజైన్ చేంజ్ అవ్వాలి, ఇంకా స్పేస్, బూట్ స్పేస్ కావాలి అనుకున్నప్పుడు సెడాన్ కేటగిరీ అనేది ఇమర్జ్ అయింది. సో సెడాన్ కేటగిరీ కనుక మనం చూసినట్లయితే అందులో మనకి టాటా జెస్ట్ ఉన్నది. సో అట్లనే సుజుకీలో చూసినట్లయితే సుజుకి స్విఫ్ట్ డిజైర్ వచ్చింది. తర్వాత మీకు హోండాలో చూసినట్లయితే హోండా బ్రియో నుంచి హోండా అమేజ్ వచ్చింది. అట్లా హుందై i10 కనుక చూసినట్లయితే హుందై i10 నుంచి హుందై ఆరా వచ్చింది. సో ఇలాగా ఒక హ్యాచ్ బ్యాక్ కేటగిరీ నుంచి ఒక సెడాన్ కేటగిరీ రావడానికి ఒక one of the main reason features ఉండాలి, తర్వాత ప్రాక్టికల్ స్పేస్ ఎక్కువ ఉండాలి ఒక కార్లోనే అని అనుకోవడం వల్ల. సెడాన్ నుంచి ఎస్యూవి కేటగిరీ కనుక మనం చూసినట్లయితే సో డెఫినెట్గా కస్టమర్ రిక్వైర్మెంట్, కస్టమర్ నీడ్స్ అయితే పెరుగుతూ వచ్చినాయి. తర్వాత కస్టమర్ ఖర్చు పెట్టే విధానం కూడా చేంజ్ అవుతూ వచ్చింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని రెనాల్ట్ వాళ్ళు డస్టర్ అనే ఒక వెహికల్ అనేది లాంచ్ చేశారు. So Renault Duster 5 seater vehicle, తర్వాత బూట్ స్పేస్ చాలా ఎక్కువ బూట్ స్పేస్ ఇచ్చారు, తర్వాత మంచి ఫీచర్స్ అయితే ప్రొవైడ్ చేశారు వెహికల్కి. సో దీనివల్ల ఒక కొత్త కేటగిరీ అనేది క్రియేట్ అయింది. సో తర్వాత ఫస్ట్ ఏదైతే కస్టమర్ ఈ వెహికల్ తీసుకోవాలా వద్దా అని ఆలోచించే వాళ్ళకి స్లోగా ఆప్షన్స్ అయితే పెరగడం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను sub 4 meter suv category ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి అన్న కొన్ని రీజన్స్ అయితే నేను చెప్తాను. లాస్ట్లో డెఫినెట్గా మీకు కొన్ని కార్స్ అయితే నేను సజెస్ట్ చేస్తాను. టాప్ 15 సేల్ అయ్యే కార్స్ లిస్ట్లోని ఏ ఎస్యూవీస్ ఉన్నాయి ఒక మిడిల్ క్లాస్ పర్సన్కి అనే విషయం కూడా నేను లాస్ట్లో చెప్తాను. సో ఇందులో ఫస్ట్ పాయింట్ ఏదైతే ఒక సబ్ 4 కాంపాక్ట్ ఎస్యూవీని సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏదైతే ఉందో అది ఫస్ట్ పాయింట్ వచ్చి ఒక సైజ్. సో సైజ్ కనుక మనం చూసినట్లయితే ఒక sub 4 compact SUV less than 4 meters అనేది ఉంటుంది. సో లెస్ దెన్ 4 మీటర్స్ అంటే 3995, 3992 ఇలాగా చాలా వరకు ఒక లిమిటెడ్ లెంత్లోని ఒక కార్ని అనేది లాంచ్ చేయడం జరిగింది. రీజన్ ఏంటంటే ఒకటి ట్యాక్స్ సేవ్ చేయడానికి. ఒక 4 మీటర్స్ కన్నా తక్కువ ఉన్న వెహికల్కి ట్యాక్స్ అనేది తక్కువ పడుతుంది. సో అందుకని చెప్పి ఒక కస్టమర్కి ఒక మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి, అది ఒక తక్కువ కాస్ట్లో ఇవ్వాలి అన్న ఒక రీజన్తోని ఈ సబ్ 4 కాంపాక్ట్ ఎస్యూవీలోని 4 మీటర్స్ కన్నా తక్కువ వెహికల్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఈ వెహికల్ని ఇలా డిజైన్ చేయడం వల్ల ఒకటి స్పేస్ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా వీలైనంత వరకు చాలా స్పేస్ని అయితే ప్రొవైడ్ చేశారు manufacturers, car manufacturers. At the same time features పరంగా ఏ విధంగా ఒక ఎస్యూవీకి తగ్గకుండా చాలా వరకు ఫీచర్స్ అయితే ప్రొవైడ్ చేశారు విత్ ఇన్ అదే సైజులోని. సో ఈ సైజ్ ఒక స్పెషాలిటీ, ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మీకు డెఫినెట్గా ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళి పార్క్ చేయాలనుకున్నప్పుడు వెహికల్ పార్కింగ్ అనేది చాలా ఈజీ ఉంటుంది. తర్వాత వెహికల్ డ్రైవ్ చేయడం, సిటీలో ఎక్కువ డ్రైవ్ చేసే వాళ్ళకి డెఫినెట్గా ఈ వెహికల్ అనేది చాలా సూటబుల్ అవుతుంది. ఎందుకంటే మ్యాక్సిమం ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో చాలా వరకు సిటీ డ్రైవింగ్ చేస్తారు, ఒకేషనల్గా మనకి హైవేలో అయితే వెహికల్స్ తీసుకెళ్తుంటారు. సో ఈ సైజ్ ఫ్యాక్టర్ ఉండడం వల్ల ఈ sub 4 meter suv category ఏదైతే ఉందో చాలా పాపులర్. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి అఫోర్డబిలిటీ. అఫోర్డబిలిటీ అంటే డెఫినెట్గా ఇందాక చెప్పినట్లు మనకి ఒక సైజ్ ఫ్యాక్టర్ వల్ల, అంటే 4 మీటర్స్ కన్నా వెహికల్ తక్కువ ఉండడం వల్ల కాస్ట్ అయితే తగ్గుతుంది. అట్ the same time మంచి డిజైన్స్ అయితే లాంచ్ చేస్తాయి. సో చాలా కార్స్ మంచి మంచి డిజైన్స్ లాంచ్ చేస్తాయి. లోపల ఎక్కడ ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా మంచి ఫీచర్స్ అయితే కార్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అట్లానే సేఫ్టీ పరంగా కూడా ఇప్పుడు 4 air bags, 6 air bags కంపల్సరీగా చేయడం జరిగింది. అట్లానే సేఫ్టీ ఫీచర్స్ ఏదైతే ఉందో ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్, అలాగే మీకు హిల్ హోల్డ్ అసిస్ట్, ఇలాంటి చాలా ఫీచర్స్ ఒక ప్రీమియర్ ఎస్యూవీలో ఉండే ఫీచర్స్ అనేది ఒక నార్మల్ సబ్ 4 కాంపాక్ట్ ఎస్యూవీకి ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల వాల్యూ ఏదైతే ఉందో ఒక కార్కు ఉండాల్సిన వాల్యూ ఒక మంచి ప్రైస్లో రావడం వల్ల డెఫినెట్గా చాలామంది ఈ sub 4 compact SUV affordability అంటే ఒక అందుబాటు ధరలో ఉండడం వల్ల చూస్ చేసుకోవడం అనేది జరుగుతుంది. థర్డ్ పాయింట్ వచ్చేసరికి చాలా ఇంపార్టెంట్ పాయింట్, అది మన గ్రౌండ్ క్లియరెన్స్. మన రోడ్స్ చూసేసరికి చాలా మంచి రోడ్స్ అయితే డెఫినెట్గా గవర్నమెంట్ వేస్తుంది. బట్ ఇప్పటికీ మనం మామూలు గల్లీలో ఉన్న రోడ్స్ కనుక మనం చూసినట్లయితే ఇంకా రోడ్స్ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది చాలా ప్లేసెస్లోని. సో ఆ ప్లేసెస్లోని మనం వెహికల్స్, నార్మల్ వెహికల్స్ డ్రైవ్ చేయాలంటే ఒక హ్యాచ్ బ్యాక్ కానీ ఒక సెడాన్ వెహికల్ కానీ డ్రైవ్ చేయాలంటే అది కూడా స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు కానీ పాట్ హోల్స్ వచ్చినప్పుడు కానీ మ్యాక్సిమం వెహికల్కి అండర్ బాడీ అనేది చాలా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో ఈ సబ్ 4 కాంపాక్ట్ ఎస్యూవీస్లో ఏదైతే ఉందో గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఇవ్వడం వల్ల చాలా వరకు ఈ పాట్ హోల్స్ తర్వాత పెద్ద స్పీడ్ బ్రేకర్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా ఈజీగా వాటి నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. సో దీనివల్ల ఒక హై గ్రౌండ్ క్లియరెన్స్ ఇవ్వడం వల్ల, బ్యాడ్ రోడ్స్ కండిషన్స్ ఉండడం వల్ల డెఫినెట్గా ఇప్పుడున్న మన ఇండియన్ కస్టమర్స్ ఎక్కువ ఈ సబ్ 4 కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్ని అయితే డెఫినెట్ చూస్ చేసుకుంటారు. ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి ఫ్యూల్ అండ్ మెయింటెనెన్స్. సో డెఫినెట్గా ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్, చాలా మిడిల్ క్లాస్ కస్టమర్స్ చాలా ఇష్టమైన పాయింట్ కూడా. ఎందుకంటే ఒక సబ్ 4 కాంపాక్ట్ ఎస్యూవీ కొనినప్పుడు డెఫినెట్గా దాని ఒక మైలేజ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్.
సో మనకి చాలా వరకు ఇంజన్స్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ i20 engine మీకు వెన్యూలో యూస్ చేయడం జరుగుతుంది. అలాగే ఆల్ట్రోజ్లో ఇంజిన్ వచ్చి మీకు టాటా నెక్సాన్లో యూస్ చేయడం జరుగుతుంది. సో ఇలాగా చాలా వరకు ఇంజిన్స్ ఏవైతే ఉన్నాయో same engines, time tested engines అనేది మీకు సబ్ 4 కాంపాక్ట్ ఎస్యూవీలో అయితే యూజ్ చేస్తున్నారు. సో దీనివల్ల మైలేజ్ కూడా బాగా ప్రొవైడ్ చేస్తాయి engines. At the same time efficiency పరంగా, ఒక ఫ్యూల్ ఎఫిషియన్సీ పరంగా కానీ లేదంటే ఒక మెయింటెనెన్స్ పరంగా కానీ ఎప్పటి నుంచో చాలా వెహికల్స్ని యూజ్ చేస్తున్నారు కాబట్టి ఈ టెక్నాలజీ అనేది సో డెఫినెట్గా చాలా రిలయబుల్గా అయితే ఉంటుంది. సో మెయింటెనెన్స్ కాస్ట్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసరికి సైకలాజికల్ ఫ్యాక్టర్, అంటే మనం ఆలోచించే విధానం. సో మిడిల్ క్లాస్ పర్సన్కి వచ్చేసరికి డెఫినెట్గా ఒక పెద్ద వెహికల్ తీసుకోవాలి, సో దీనివల్ల సొసైటీలో నాకు మంచి పేరు ఉంటుంది అన్న ఒక ఉద్దేశం అయితే చాలామందికి ఉంటుంది. సో ఎస్యూవీస్ ఈ రోజు మనం చూసినట్లయితే మినిమం 20 lakhs, 25 lakhs, 30 lakhs ఈ రేంజ్లో అయితే ఉన్నాయి. సో ఈ కాస్ట్లో వెహికల్స్ ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు ఒక 10 lakhs, 11 lakhs, 12 lakhs బడ్జెట్లో ఉండే వాళ్ళకి సబ్ 4 కాంపాక్ట్ ఎస్యూవీ అనేది డెఫినెట్గా అందుబాటులో ఉండడం వల్ల ఒక స్టేటస్ సింబల్ ఏ మాత్రం ఎస్యూవీకి తగ్గకుండా ఒక సబ్ 4 కాంపాక్ట్ ఎస్యూవీలో అన్ని ఫీచర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల ఒక చిన్న స్పేస్ విషయం తప్పితే మిగిలిన అన్ని విషయాలు ఈ సబ్ 4 కాంపాక్ట్ ఎస్యూవీలోనైతే కవర్ చేయడం జరుగుతుంది. అందుకని ఒక సైకలాజికల్ ఫ్యాక్టర్గా ఒక మంచి గుర్తింపు వస్తుంది అనే ఒక మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఏదైతే ఉందో దానివల్ల ఈ కేటగిరీ అయితే ఎమర్జ్ అవ్వడం జరిగింది. లాస్ట్ పాయింట్ వచ్చేసరికి సేల్స్ ఫిగర్. ఇది చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, హైయెస్ట్ సెల్లింగ్ కార్ అయితే తీసుకోండి. అదే ఒక సబ్ 4 కాంపాక్ట్ ఎస్యూవీ కార్కైనా నేను చెప్పేది ఇదే. సో ఎక్కువ సేల్ అయ్యే కార్ అయితే మీరు డెఫినెట్గా ప్రిఫర్ చేయండి. సో టాప్ 15 సేల్స్ ఫిగర్ చూసుకున్నట్లయితే అక్టోబర్ మంత్లోని, సో నేను కొన్ని కార్స్ చెప్తాను, ఈ కార్స్లోని ఏ కార్ అయినా మీరు డెఫినెట్గా పర్చేస్ చేయండి. ఎందుకంటే ఈ వెహికల్స్ మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కువ సేల్స్ అవ్వడం వల్ల ఎక్కువ స్పేర్ పార్ట్స్ దొరుకుతుంది. సో ఈ విషయం అయితే నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. సో ఇందులో ఫస్ట్ వెహికల్ వచ్చేసరికి మీ Maruti Suzuki Brezza. So Maruti Suzuki Brezza ఏదైతే ఉందో టాప్ 15లోని 4th పొజిషన్లోనైతే ఉంది. సో మారుతి సుజుకి బ్రెజా ఈ రోజుకి one of the top selling vehicles ఒక sub 4 meter suv కేటగిరీలో. నెక్స్ట్ వచ్చేసరికి 7th ప్లేస్లోని టాటా పంచ్ అయితే ఉంది. సో టాటా వెహికల్స్ లైనప్లో చూసినట్లయితే టాటా పంచ్ వల్ల టాటా కార్స్ ఒక సేల్స్ ఏవైతే ఉన్నాయో చాలా హై ఉన్నది. చాలా వరకు ఒక బడ్జెట్లోని కార్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి, ఒక sub 4 meter suv ఒక అందుబాటు ధరలో కావాలనుకునే వాళ్ళకి టాటా పంచ్ అనేది one of the best vehicle. So ఇది కూడా సేల్స్ నెంబర్ అక్టోబర్ సేల్స్ నెంబర్లోని 7th పొజిషన్లోనైతే ఉంది. సో నెక్స్ట్ 9th ప్లేస్లోని టాటా నెక్సాన్ అయితే ఉంది. సో టాటా నెక్సాన్ చాలా మందికి చాలా ఫేవరెట్ కారు. సో ఆల్రెడీ నేను ఈ కార్ మీద స్పెసిఫిక్గా డ్రైవ్ రివ్యూ అయితే నేను చేశాను, వాక్ అరౌండ్ వీడియో కూడా చేశాను. సో ఒకవేళ చూడలేనట్టయితే డెఫినెట్గా ఛానల్కి వెళ్ళి ఈ వీడియోస్ అయితే మీరు డెఫినెట్గా చూడండి. సో ఈ కార్ ఏదైతే ఉందో 5 స్టార్ రేటింగ్ తెచ్చుకున్న కారు, సో బెస్ట్ బిల్డ్ క్వాలిటీతో ఉన్న కారు.
సో డెఫినెట్గా అందుకనే ఒక మంచి సేల్స్ ఫిగర్స్ అయితే నమోదు చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి 13th ప్లేస్లో హ్యుందాయ్ వెన్యూ అయితే ఉంది. సో హ్యుందాయ్ వెన్యూ కూడా చాలా పాపులర్ అయిన వెహికల్. సో చాలా సేల్ అవుతున్న వెహికల్. ఎందుకంటే హ్యుందాయ్ అనే బ్రాండ్ ఏదైతే ఉందో చాలా రిలయబుల్ బ్రాండ్. సో ఈ కార్స్కి డెఫినెట్గా రీసేల్ వాల్యూ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. సో అందుకని డెఫినెట్గా హ్యుందాయ్ వెన్యూ కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు. లాస్ట్ వచ్చి 15th పొజిషన్లో మహీంద్రా 3XO అయితే ఉన్నది. సో మహీంద్రా 3XO కూడా డెఫినెట్గా మీరు ఒకవేళ కనుక ప్లాన్ చేసినట్లయితే ప్లాన్ చేయొచ్చు. సో అది కూడా మంచి కారు, మంచి సేఫ్టీ రేటింగ్ ఉన్న కారు, అట్లానే మంచి ఫీచర్స్ ఉన్న కారు. సో కొత్తగా లాంచ్ అయిన కారు. సో డెఫినెట్గా మహీంద్రా XUV 3XO కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు. సో ఫైనల్గా కంక్లూజన్కి వచ్చినట్లయితే డెఫినెట్గా నేను డిస్కస్ చేసిన అన్ని పాయింట్స్ కవర్ అయ్యి ఉండడం వల్ల ఒక మిడిల్ క్లాస్ కస్టమర్కి sub 4 meter compact SUV category అనేది చాలా ఇష్టం ఉన్నది. సో ఫ్యూచర్లో మనకి ఎలాంటి కార్స్ వస్తాయి అనేది నేను వెయిట్ చూస్తున్నాను. సో డెఫినెట్గా మనం చూడాలి ఒక మిడిల్ క్లాస్ కస్టమర్కి కార్ కంపెనీస్ ఎటువంటి డిజైన్స్ ఇంకా ఫ్యూచర్లో తీసుకురాబోతుంది అనేసి. సో డెఫినెట్ చూస్తుండండి, ఇంకా మంచి వీడియోస్ పోస్ట్ చేస్తుంటాను. Thank you.